రెండు వేల యాభైలో ఆస్ట్రేలియా మునుగుతోంది. అవును, ఆస్ట్రేలియా తీరం ఏటా కొంత భాగం మునుగుతోంది. సముద్ర మట్టం పెరగటం ఖచ్చితంగా చిన్న విషయం కాదు. ఒకటి రెండు మీటర్ల ఎత్తు పెరిగింది అంటే మ్యాప్లో అనేక దేశాలు తుడిచిపెట్టుకుపోతాయి. ఈ కారణంతోనే ఇండోనేషియా లాంటి దేశం తన రాజధానినే మార్చేసుకుంటోంది. తువాలు లాంటి చిన్న దేశం ఫ్యూచర్లో కనిపించదు. అంతెందుకు, మన దేశంలో ముంబై, కోల్కతా, కొచ్చి, పాండిచ్చేరి, వైజాగ్ లాంటి నగరాలు కూడా ఎంతో కొంత సమస్యని ఎదుర్కొంటాయి. మరి ఈ పరిణామాలకు కారణమేంటో కూడా చాలా ఏళ్లుగా చర్చించుకుంటున్నదే. గ్లోబల్ వార్మింగ్, కార్బన్ ఎమిషన్స్ కారణంగా భూమి వేడెక్కుతోంది. మంచు ఖండాలు కరుగుతున్నాయి, సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. ఇదే ఇప్పుడు అనేక దేశాలకు ముప్పుగా మారింది. చిన్న దేశాలకే కాదు, అతి పెద్ద దేశాలకు కూడా ఇలాంటి సమస్య ఉంది. ఇందులో ఆస్ట్రేలియా కూడా ఉంది. జస్ట్ మరో పాతికేళ్లలో అంటే రెండు వేల యాభై నాటికి ఆస్ట్రేలియా తీర ప్రాంతాల్లో నివసించే పదిహేను లక్షల మంది నిర్వాసితులవుతారట. రెండు వేల తొంభై నాటికైతే ఈ సంఖ్య ముప్పై లక్షలుంటుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఆస్ట్రేలియాలో తరచూ వరదలు, తుఫాన్లు, హీట్ వేవ్స్, కరువులు, అడవులు తగలబడ్డం చూస్తున్నాం. వాతావరణంలో వస్తున్న మార్పులు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆస్ట్రేలియాలో సముద్ర మట్టం పెరిగి తీర ప్రాంతాన్ని ముంచేయడం ఇలాగే కొనసాగితే ఆ దేశం పెద్ద చిక్కుల్లోనే పడటం ఖాయం. నిజానికి వాతావరణాన్ని అత్యధికంగా కలుషితం చేస్తున్న దేశాలతో ఆస్ట్రేలియా కూడా ఉంది. ఈ లిస్టులో America, China, Russia, India, Europe దేశాలు టాప్ ప్లేస్లో ఉన్నాయి. తప్పెవరిదైనా సమస్య అన్ని ప్రపంచ దేశాలు భరించాల్సిందే. అందుకే అన్ని ప్రపంచ దేశాలు పర్యావరణ ఒప్పందాల్ని అమలు చేసే దిశగా అడుగులేస్తున్నాయి. ఈ నివేదికల్ని చూసిన తర్వాత ఆస్ట్రేలియా రెండు వేల ముప్పై నాటికి కార్బన్ ఎమిషన్స్ ని భారీగా తగ్గించాలనే లక్ష్యాన్ని పెట్టుకుంది. కొంతకాలంగా వరదలు, తుఫాన్లే కాదు, హీట్ వేవ్ డెత్స్ కూడా ఆస్ట్రేలియాలో పెరుగుతున్నాయి. వాతావరణ ఉష్ణోగ్రతలో పెరిగే ప్రతి డిగ్రీ సమూల వినాశనానికి కారణం కాబోతోంది. అదే టైంలో భూ ఉపరితల ఉష్ణోగ్రతలో తగ్గించే ప్రతి డిగ్రీ వేడి రాబోయే తరాల్ని బతికిస్తుంది.